హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి పిల్లల కోసం కప్ కేక్స్ అయితే తయారు చేశాను. చాలా అంటే చాలా బాగున్నాయి, టేస్ట్ ప్లఫీగా చాలా బాగా వచ్చాయి. ఇంకా చాలా హెల్తీ కూడా, ఎందుకంటే గోధుమ పిండితో అయితే తయారు చేశానండి, మైదా అయితే యూజ్ చేయలేదు. ఇంకా ఈ ప్రాసెస్ చూసేద్దామా? ఫస్ట్ అయితే ఒక కప్పు పంచదార తీసుకోవాలి. 2 కప్పుల గోధుమ పిండి తీసుకుని మొత్తం మెత్తగా మనం మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. అస్సలు బరకగా లేకుండా పట్టేసుకోవాలి. ఇంకా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత దీంట్లోకి 2 స్పూన్ల కోకో పౌడర్, ఇంకా ఒక గ్లాస్ ఆయిల్, రిఫైన్డ్ ఆయిల్ కానీ నెయ్యి కానీ తీసుకోవచ్చు అనమాట. తర్వాత గ్లాసున్నర పాలు అయితే వేసుకున్నాను, మన కన్సిస్టెన్సీకి తగ్గట్టు అనమాట. ఇంకా ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, చిటికెడు బేకింగ్ సోడా అనమాట. అవి కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి, మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. అంతేనండి, మనకి కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా చేయొచ్చు అనమాట, చిన్న పిల్లలు సైతం చేసేయచ్చు ఈజీగా. తర్వాత కప్ కేక్స్ చేసుకోవడానికి నేనైతే టీ కప్పులు అయితే తీసుకున్నానండి. అందరికీ అవైలబుల్లో దొరుకుతాయి కదా ఇవైతే. ఇంకా వీటిలో బ్యాటర్ వేసే ముందు నెయ్యి అయితే రాసుకోవాలన్నమాట. గ్లాస్కి లోపలంతా నెయ్యి అయితే అప్లై చేసేసుకొని అప్పుడు బ్యాటర్ వేసుకోవాలి. బ్యాటర్ కూడా బాగా నిండుగా వేసేయకండి, కొంచెం వెలుతుగా వేసుకోండి. వేసుకున్న తర్వాత 2 సార్లు ఇలా ట్యాప్ చేసుకుని ఒక గిన్నెలో పెట్టేసుకోండి. ఆ గిన్నె తీసుకెళ్ళి ఇంకో మందపాటి గిన్నెలో అయితే పెట్టుకోవాలి. నేనైతే కుక్కర్ తీసుకున్నాను. ఒక 10 నిమిషాలు హీట్ అవనివ్వాలన్నమాట. కుక్కర్ హీట్ అయిన తర్వాత ఈ కప్ కేక్స్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకుని ఒక 30 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఇంకా కుక్కర్కి బెల్ట్ అలాగే విజిల్ తీసేసి 30 నిమిషాలు ఉడికిన తర్వాత మనకైతే కప్ కేక్స్ అయితే రెడీ అయిపోయాయండి. చూడండి, చల్లారిన తర్వాత ఈ కప్ కేక్స్ అయితే అస్సలు కప్పు కంటుకోకుండా చాలా ఈజీగా వచ్చేసినాయి అనమాట. మా వాడికైతే చాలా బాగా నచ్చాయి. గోధుమ పిండితో చేశాను అని అస్సలు అనుకోలేదన్నమాట. వాడు తింటాడో తిండో గోధుమ పిండితో చేశాను కదా అనుకున్నాను, కానీ అస్సలు తెలియలేదండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా మనకి గోధుమ పిండి ఫ్లేవర్ తెలుస్తుంది అనమాట నాకైతే, ఎందుకంటే మనం బయట పిండి అయితే వాడలేదు. నేను గోధుమలతో ఆడించుకున్న గోధుమ పిండి అనమాట. ఇంట్లోకి ఆడించుకుంటానండి గోధుమలతో. ఆ గోధుమ పిండి వలన టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది, కమ్మగా చాలా బాగుందనమాట. ఇంకా మిగిలిన పిండితో నేనైతే కేక్ చేశాను పిల్లలకి. మా వాడైతే చాలా ఇష్టంగా తిన్నాడండి. ఇంకా బయట కొనుక్కునే పని లేకుండా పిల్లలకి ఈజీగా మనం ప్రతిదీ ఇంట్లోనే చేసి పెట్టేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీ. ఇంకా నేనైతే ఈ కేక్ని చిన్న చిన్న పీసెస్ కింద కోసేసుకుని బాక్స్లో అయితే వేసేసుకున్నాను అనమాట. మావాడైతే దీన్ని 2 రోజుల్లో ఒకటేస్తాడండి, అస్సలు ఉంచడనమాట. ఇంక దీని మీదే ఉంటుంది ఇది అయిపోయే వరకు కూడా. పిల్లలందరూ అంతే కదా. కామెంట్ చేయండి, అలాగే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. బాయ్.